ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండిపోతుంది?
మనం ధనుసు రాశి ఫలితాలు చెప్పుకుందామండి. దాంట్లో మనకి ఫస్ట్ వచ్చేటప్పటికి ఏప్రిల్ మంత్ మనం చూసుకుంటాం. ఈ మంత్ మనకి చైత్ర మాసం అంతే కదండి. మనకి ఎప్పుడైతే ఉగాది అయిపోయిందో చైత్ర మాసం, నెక్స్ట్ వైశాఖ మాసం వస్తుంది. ఈ రెండు మాసాలు చాలా పుణ్యమైన మాసాలు. మనకి ఇందులో బాగా కనుక చూసుకుంటే ఫస్ట్ మనకి శ్రీరామనవమి 9వ రోజునే వచ్చేస్తుంది. హనుమత్ జయంతి మళ్ళీ మనకు ఉంది. హనుమత్ జయంతి అయిపోయిన తర్వాత మనకి ఇదే మంత్లో అక్షయ తృతీయ కూడా ఉందండి.
అవును
ఈ యొక్క మూడు పండుగలు కూడాను రాముల వారికి సంబంధించి, విష్ణువుడికి సంబంధించి, లక్ష్మీదేవికి సంబంధించి, మధ్యలో వాళ్ళని కలిపిన హనుమంతుడిది కూడాను జయంతి ఉందండి.
అవును
ఇన్ని మంచి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు.
అవును సార్.
పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా బి భూ దా భా దా భే అన్న అక్షరాలంతా కూడా మనకి ధనుసు రాశిలో ఉంటారు. గ్రహ యొక్క స్థితిని కనుక మనం చూస్తుంటే సూర్యుని సంచారం మేషరాశిలో ఉంటుందండి. బుధ శుక్రులు ఇద్దరు మీనరాశిలోనే ఉన్నారు. కుజుడు వచ్చేటప్పటికి మనకి కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఏప్రిల్ 3 నుంచి ఉంటారనమాట. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మనం ధనుసు రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు యాక్చువల్గా ఫిఫ్త్ హౌస్లో అంత యోగ్యతనివ్వడు, కానీ విపరీత వేద ఉండటం వల్ల సూర్యుడికి వీళ్ళకి సామాన్యమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంటే ఎలాంటి దుష్ప్రణామాలు పరిణామాలు ఉండవు, చక్కగా బాగుంటుంది. ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. నాలుగో ఇంట్లో బుధుడు ఉండటం వల్ల ధన ప్రాప్తి ఎక్కువ వస్తుంది. శుక్రుడు వల్ల వీళ్ళకి కేతు ఉండటం వల్ల వీళ్ళకి ఏమంటారు, శుక్రుడు తను కలిగించాల్సిన మంచి ఫోర్త్ హౌస్లో శుక్రుడు సుఖాన్ని ఇస్తాడు అనమాట. ఆ సుఖం అనేది ఏమీ క్యాన్సిల్ చేసి అయ్యి నార్మల్గా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు తను ఇవ్వాల్సిన నెగటివ్ రిజల్ట్స్ ఇవ్వకుండా ఆగిపోతున్నాడు. శుక్రుడు కూడా తను చేయాల్సిన మంచి పనులు చేయకుండా ఆగిపోతూ ఉన్నాడు.
ఓకే.
సహజంగా సాధారణంగా ఉండేది. అయితే బుధుని వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది. మనకి కుజుడికి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారండి, కొంచెం ఇబ్బంది పెట్టే స్థితి. ఓవరాల్గా కనుక చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి ఒక రకంగా మారిన గ్రహస్థితి వల్ల వీళ్ళకి ఒక సామాన్యంగా లేదంటే కొంచెం వృద్ధిగా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది, అంత ఇబ్బంది పడేది ఏముండదు. అందులోని వీళ్ళకి మనకి అర్ధాష్టమ శని కూడా స్టార్ట్ అయింది కాబట్టి వీటి యొక్క ప్రభావం వాళ్ళకి ఇప్పుడే ఇంకా టైం పడుతుంది అనమాట వీళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అవ్వటానికి.
అర్థం.
మనం చూసుకున్నాం అనుకోండి, సూర్యుడు ఫిఫ్త్ హౌస్లో ఉంటే ఏమవుతుందంటే 11th హౌస్లో దృష్టి ఉండటం వల్ల లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహంగా దృష్టి వల్ల ఉంటుంది. కానీ తను ఉన్న పొజిషన్ వల్ల ఏమవుతుందంటే అప్పటిదాకా వీళ్ళకి ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ రిలీఫ్ వస్తాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే దేహలాస్యం అంటే సోమర్తనంగా ఉండటం, తర్వాత మనస్తాపం, వృధాగా ఆలోచించటం, సుహృత్వేషం అంటే ఫ్రెండ్స్తో గొడవలు పట్టము, ధన వ్యయం, ఇలాంటి ఇంతకుముందు వాళ్ళు కనుక జరుగుతూ ఉంటే వాటి నుంచి రిలీఫ్ వస్తుంది.
ఓకే.
బుద్ధి చాంచల్యం ఆప్నోతి అంటే ఎక్కడో కన్ఫ్యూజన్లో ఉండి టెన్షన్లో ఉండి ఇవన్నీ క్రియేట్ చేస్తాడు సహజంగా సూర్యుడు. కానీ ఇవన్నీ క్రియేట్ చేయకుండా ఒక క్లారిటీగా క్లీన్గా ఉంటుంది, న్యూట్రల్గా ఉంటుంది. ఒక రకంగా వీళ్ళకి ఈ పొజిషన్లో చాలా సంవత్సరాల తర్వాత సూర్యుడు వీళ్ళకి అనుకూలంగా ఉండి మంచి చేస్తూ ఉన్నాడని మనం చెప్పుకోవాలి.
ఓకే.
కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. 11వ స్థానాన్ని 3వ స్థానాన్ని చూడటం వల్ల అగైన్ వీళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుంది, శత్రువులపైన విజయం ఉంటుంది, అనుకున్న పనులన్నీ చేసుకుంటారు. వీళ్ళల్లో ఉన్న టాలెంట్, ప్రతిభ, స్కిల్ సెట్ ఇవన్నీ వీళ్ళకి వేరే వాళ్ళు గుర్తించి వీళ్ళకి అప్రిషియేషన్ చేస్తూ ఉంటారు. బంగారు వస్తువులు కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి.
ఓకే.
తర్వాత ఏదైనా కనుక కార్యం చేపడితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. సర్వ రోగాల నుంచి విముక్తి వస్తుంది, చాలా బాగుంటుంది, ఇష్ట వస్తువులన్నీ కొనుక్కుంటారు. అయితే 8th హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ప్రవాస కార్యహాని శాత్ కాసారోగ ప్రేరణం. 8వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫారిన్ ఎలా అనుకున్న వాళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
అయితే కొంతమందికి మూవ్ అవటం ఇష్టం ఉండదు. సపోజ్ ఇక ఇండియాలో ఉన్న వాళ్ళు ఫారిన్ ఎలా అనుకుంటారు, మరి ఫారిన్లో ఉన్న వాళ్ళు మేము ఇండియా పోకూడదు అనుకుంటారు, సహజం కదా అది.
అవును. అవును.
అబ్బాయి మాకు వీసా రావాలి, గ్రీన్ కార్డ్ రావాలి ఇలా అనుకుంటారు.
అవును.
మళ్ళీ ఇండియా ఎక్కడ వెళ్తాము, ఎక్కడ వచ్చాము, సెట్ అయిపోయాము, మళ్ళీ ఇండియాలో మొదలెత్తుకోవాలి. సహజంగా అంతే, మొదట వెళ్ళే పర్పస్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
కొంచెం వాడికి రాగానే ఇల్లు కొనుక్కుంటారు, సహజంగా కారు కొనుక్కుంటారు, ఒక సెట్ వెళ్ళిపోతారు. సపోజ్ అక్కడ యూఎస్ వదిలిపెట్టే వస్తే ఇండియాలో ఏం చేయాలి, మళ్ళీ ఇండియాలో జాబ్ రావాలి కదా, వస్తుందా రాదా, మళ్ళీ ఇండియాకి పోతాము, ఈ అలా అయిపోతుంది అన్నమాట.
హ్మ్.
అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఇండియాకి రాకూడదు అనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది అనమాట.
అవును.
అంటే కొంతమందికి అక్కడ ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ట్రాన్స్ఫర్ చూపిస్తుంది, అది వాళ్ళకి నచ్చదు. లేదంటే కొంతమంది గవర్నమెంట్ ఆఫీషియల్స్ అంతా ఒక చోట ఫిక్స్డ్గా పిల్లలు స్కూల్ అంతా చక్కగా ఎస్టాబ్లిష్ అయి ఉంటారు, వాళ్ళు మూవ్ అవటం కాదనుకుంటారు. అలాంటి వాళ్ళకి ప్రవాసం అంత అనుకూలంగా ఉండదు. ఏదైనా పని చేస్తే దాంట్లో హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉండి వీళ్ళకి సీరియస్ కాఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దగ్గుతో విపరీతంగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే కుజుడు వీళ్ళకి, సూర్యుడు వీళ్ళకి నార్మల్గాను తటస్థంగా ఉండి కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారు.
ఓకే.
అయితే వీళ్ళకి శుక్రుడు అగైన్ అద్భుతాన్ని తీసుకొస్తున్నాడు, చక్కగా మంచి చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్ర మిత్ర కళాత్రాది విద్యాగోష్ఠుసే భృగు. వీళ్ళకి నాలుగో ఇంట్లో గనక విద్యాగోష్ఠు అంటే సుఖే సుఖంగా ఉంటారు. భృగు భృగు అంటే శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మంచి వాళ్ళ ఓన్ చెప్పిన మాటలు అయ్యి బ్రెయిన్లో పెట్టుకోకుండా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వీళ్ళంతా వాళ్ళ ఒక మంచి ఏమంటారు మంచి ఉద్దేశంతో చక్కచక్క పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
బంధువుల దగ్గర నుంచి అప్రిషియేషన్ చేస్తూ ఉంటారు. స్త్రీల వల్ల చక్కగా మంచిగా చక్కగా మాట్లాడుతూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం వీళ్ళు గడుపుతూ ఉంటారు.
ఓకే.
అదే లేడీస్ అయితే జెంట్స్ ద్వారా చక్కగా వాళ్ళకి తెలిసిన వాళ్ళు, లేకుంటే ఇంటి ఫ్యామిలీ మెంబర్స్, బయట వాళ్ళు, ఫ్రెండ్స్ చక్కగా వాళ్ళతో కలిసి వాళ్ళతో ఒక మంచి ఒక ప్రోగ్రాంగా పెట్టుకొని బయటకు వెళ్ళటం, వాళ్ళతో ఆహ్లాదకరంగా గడిపే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పుత్రులతోటి మిత్రులతోటి, కళాత్ర అంటే స్పౌస్, హస్బెండ్ ఆర్ వైఫ్, వాళ్ళతో చక్కగా మంచి ఉన్నతమైన విలువలతో కూడిన మాటలు మాట్లాడటం, ఒక రెస్పాన్సిబిలిటీ జవాబుదారీగా ఉండటం, మంచి చెడులు చూసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే.
ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఒక గెయిన్, వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశము, డబ్బులు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే గ్రహాల వల్ల ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది. అట్మోస్ట్ 80% బాగుందని మనం చెప్పుకోవాలి.
విద్యార్థుల పర్సెంట్ గురుగారు పోటీ పరీక్షల్లో పాల్గొంటూ ఉంటారు, మంచి కాలేజీలో సీట్ రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
ప్రస్తుతానికైతే మే తర్వాత ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు గురువు యొక్క పరిస్థితి సరిగా లేదు. ఈ రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి మే తర్వాత గురువు మారుతూ ఉండటంతో గురుగ్రహం యొక్క బలంతో విద్యార్థులకు, పొలిటీషియన్లకు అంతా బాగుంటుంది.
నిరుద్యోగులు కూడా మే 15 వరకు వెయిట్ చేయడమే బెటర్ అంటారు
విద్యార్థులకి కరెక్ట్ అండి. ఎందుకంటే గురువు అనుకూలంగా లేరు. ఎప్పుడైతే గురువు మారుతున్నారో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది.
నిరుద్యోగులకి.
తర్వాత శని వీళ్ళకి నాలుగో ఇంటి వెళ్ళటం వల్ల అది వాళ్ళకి ఇంపాక్ట్ వీళ్ళకి ఇంకా పడే అవకాశం ఉండదు. శని అయితే బాగా అనుకూలంగా ఉన్నారు. తర్వాత 8th హౌస్లో కుజుడు ఉండడం వల్ల కుజుడు వచ్చేటప్పటికి ఒక 2 months తర్వాత మారుతున్నారు. టోటల్గా ఏది చూసుకున్నా కానీ మే తర్వాత వీళ్ళలో ఉన్న టాలెంట్, పట్టుదల ఇవన్నీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తర్వాత వీళ్ళకు జూన్ 14th, మనం ఇప్పుడు ఏప్రిల్ కదండి, మే 14th తర్వాత చాలా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు పర్టికులర్గా మీరు అన్నారు చూడండి, ఉద్యోగం రావాలన్నా, పెళ్లి కావాలన్నా ఆ టైంలో అనుకూలంగా ఉంటుంది.
అవును గురుగారు, అలాగే సొంత ఇంటి కల నెరవేరడానికి కూడా ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
సొంత ఇంటి కల అంటే ఇప్పుడు కల్లా కొంచెం కష్టం అండి. ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది. ఇంటి అనగానే ఫోర్త్ హౌస్లోనే శని ఉన్నారు కాబట్టి డిలే అవుతుంది, లేట్ అవుతుంది. కానీ స్థిరాస్తులు కొనటానికైతే అనుకూలమైన టైము.
ఓకే.
కానీ వీళ్ళకి ధన ప్రవాహము ఇవన్నీ ఉండటంతో ఇల్లు కొనే అంత దూరం వీళ్ళు వెళ్ళదు, ఆగిపోతుంది. కానీ వీళ్ళకి గురుడు కూడా అనుకూలంగా ఉండటంతో కొంచెం ఇబ్బందితో ప్రాపర్టీ కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
మే తర్వాత వీళ్ళకి చాలా చక్కగా ఉంటుందండి. ఎందుకంటే గురువు మారటం వల్ల 7th house మనకి పార్ట్నర్స్ని, తర్వాత వైఫ్ని వీళ్ళందరినీ రిప్రజెంటేషన్ చేస్తుంది కాబట్టి అక్కడి నుంచి చాలా బాగుంటుంది వీళ్ళకి.
అవును. గురుగారు, ఇంకా ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
నక్షత్రాలు చూసుకుంటే మీరు అడిగిన విధంగా మూల నక్షత్రం వాళ్ళకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలంతా మనకి ఇందులో ఉంటుంది. ఆషాఢ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూల నక్షత్రం వాళ్ళకి జయము, ధనప్రాప్తి ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది.
బుధుని వల్ల బంధనము, హాని జరిగే అవకాశం ఒకటి, శుక్రుని వల్ల హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రాలకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. తర్వాత ధనహీనత ఉంది, బంధనము బంధించబడినట్లుండే సిచ్యువేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి బంధనం అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అటు ముందుకు ఎట్లా వెళ్ళాలి, వెనక్కి ఎట్లా వెళ్ళాలి, అసలు ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది, ఉంటామా ఉండమా, ఈ టైపు ఆలోచనతో ఎటు డెసిషన్ తీసుకున్న ఒక స్థితిలో ఉంటారు.
ఓకే.
ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, అగైన్ ధనలాభం ఉంటుంది, ధనహీనత కూడా చూపిస్తుందండి వీళ్ళకి. ఈ ధనహీనత చూపించడంతో వీళ్ళకి ధనం రిలేటెడ్ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
రెమెడీస్కు ముందు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి స్త్రీల ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లేడీస్ అయితే పురుషుల ద్వారా ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, కొంచెం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పూర్వాషాఢ నక్షత్రానికి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అయితే మీరు అడిగిన విధంగా మనకి రెమెడీస్ కనుక చూసుకుంటే ఈ మంత్ అంతా సూర్యుని వల్ల వీళ్ళకి లాభప్రదంగా జయప్రదంగా ఉంది.
ఎస్.
ఇంకా ఎవరైనా కనుక ఏదైనా విషయంలో అనుకొని కానీ పనుకోకుండా ఉంటే మనకి శ్రీరామనవమి జరుగుతూ ఉంది కాబట్టి చక్కగా కళ్యాణం మీద కూర్చున్న పెళ్లి కాని వాళ్ళు, లేదంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు, లేదంటే పెళ్ళి అయ్యి భార్యాభర్తల మధ్య సరైన సఖ్యతగా ఉండట్లేదు అనుకున్న వాళ్ళు ఈ ఇట్లాంటి మన పండగలు అవన్నీ చేస్తూ కూర్చొని పీటల మీద కూర్చోవటం, పెళ్లి చేయించడం ఇవన్నీ చేస్తుంటే వాళ్ళ మధ్య అన్యోన్యత పెరిగి చాలా చక్కగా బాగుంటారండి. పెళ్లి కాని వాళ్ళకు కూడా వివాహ దోషాలు ఉంటే దోషాలు పోతాయి.
ఓకే.
ఇది ఒక రెమెడీ అండి. ఎవరు వచ్చినా కానీ నేను ఇప్పుడైతే అకేషన్ సహజంగా మన ఊళ్ళో చేస్తున్నారు కాబట్టి పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది.
అవును.
తర్వాత వీళ్ళకి బంధించబడినట్లు సిచ్యువేషన్స్ మనకి బుధుడి నుంచి వస్తున్నారు కాబట్టి బుధుడికి అధిష్టాన దేవత అగైన్ విష్ణుమూర్తి, విష్ణుమూర్తి కాబట్టి శ్రీరామనవమి చక్కగా పార్టిసిపేట్ చేస్తే ఆ బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి ఒక క్లారిటీ వస్తుంది.
అవును.
మనకి చాలా మంది చెప్తుంటారండి, ఏమన్నా మేము ఆ గుడికి వెళ్ళిన తర్వాత బాగా కలిసి వచ్చింది, ఈ గుడికి వెళ్ళిన బాగా కలిసి వస్తుంది అంటే ఏమవుతుంది, మైండ్ వాళ్ళకి క్లారిటీ వస్తుంది.
అవును.
ఓ ఇక్కడ ఇలా చేయాలి, అలా చేయాలి, రైట్ డెసిషన్ తీసుకుంటారు. అదే కదండి, we are nothing but our decisions అని చెప్పేసి మన ఇంగ్లీష్లో చెబుతూ ఉంటారు.
అవును.
మనం అనేది ఏంటి, మనం తీసుకునే డెసిషన్లే, మన డెసిషన్ ఎవరి మీద ఆధారపడి ఉంటుంది, మనం ఉన్న వాతావరణం, మనం చేసే డేట్ షీట్ని బట్టి, మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. మన మైండ్ సెట్ మీద ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అంటే మన ఫ్రెండ్స్ వాళ్ళు, వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు కదా, సోషల్ ఇన్ఫ్లుయెన్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్, ఆ ఇన్ఫ్లుయెన్స్ మీద మనం ఉంటుంది.
అవునవును. అవును.
10 వీడియోలు చూసామంటే యూట్యూబ్ అదే రికమెండేషన్ చేసిన మన మైండ్ కూడా ఉదయాన్నే లేసరికి అంతే ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ ఇన్ఫ్లుయెన్సర్ నుంచి మనకి ఈ పండగలు కూడా మన గ్రేట్ ఇన్ఫ్లుయెన్సర్స్. గుళ్ళు వెళ్ళటం, గోపురాలు జరగటము, తర్వాత హనుమంతుడికి సంబంధించిన మనకి హనుమత్ జయంతి ఉంది.
జయంతి.
చక్కగా ఏదైనా కనుక బంధనము నుంచి బయటపడాలంటే హనుమంతుడి జయంతి మనకి ఆ రోజు పండగ చేసుకోవటం. వీళ్ళకి ధనహీనత కూడా చూపిస్తుంది కాబట్టి అక్షయ తృతీయ ఉంది కాబట్టి ముందు నుంచి వీళ్ళు ఎవరైనా చక్కగా మనం ఏం చేసుకోవాలంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న ఇలా చక్కగా బాగా కలిసి వస్తుందండి. ఇవన్నీ చక్కగా బాగున్నాయి కాబట్టి వీళ్ళు ఈ పండగలతో పాటు ఇంకా వాళ్ళకి ఇండివిజువల్ స్పెసిఫిక్గా ప్రాబ్లం ఉంటే వాటికి సంబంధించిన హోమాలు అవన్నీ చేసుకుంటే బాగుంటుంది.
సో గురుగారు మొత్తానికి ధనుసు రాశి వారికి సంబంధించి గోచార ఫలితాలు అయితే తెలియజేశారు. సో మీకు ఏదైనా సమస్య ఉన్నా, వ్యక్తిగత జాతకం మీరు చూపించుకోవాలన్నా గురుగారిని సంప్రదించండి. మీ సమస్యకు తగ్గ పరిష్కారం, రెమెడీస్ గురుగారు తెలియజేస్తారు. చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.